అండి, welcome to my teaching style channel. నేను ఊరు వెళ్ళడం వల్ల వీడియోస్ అప్లోడ్ చేయడం లేట్ అయింది. చాలామంది కమెంట్స్ పెడుతూనే ఉన్నారు, నా వీడియోస్ చూసి జాబ్లో సెలెక్ట్ అయ్యాను మేడం, సో అండ్ సో స్కూల్లో నాకు జాబ్ వచ్చింది మేడం, ఇంతకుముందు నేను భయపడేదాన్ని, మీ వీడియోస్ చూసి నాకు భయం పోగొట్టుకొని నేను వెళ్ళి చెప్పడం జరిగింది. ఇలా అలాంటి కమెంట్స్ చూసినప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంకా కొంతమంది ఇంకా మాకు భయం వేస్తుంది మేడం, నాకు అక్కడికి వెళ్ళాలంటే ఇంగ్లీష్ రావట్లేదు, వాళ్ళేమో ఇంగ్లీష్లో క్వశ్చన్స్ అడుగుతున్నారు, ఇంట్లో మాట్లాడినప్పుడు ఇంగ్లీష్ వస్తుంది కానీ వాళ్ళ ముందు రావట్లేదు, ఇలా కొంతమంది కమెంట్స్ పెడుతున్నారు. మీకు ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను, భయం అనేది మనకి ఎప్పుడు వస్తుంది అంటే ప్రిపరేషన్ లేనప్పుడు. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. స్కూల్లో పిల్లలు ప్లెడ్జ్ చెప్తారు, జనగణమన, వందే మాతరం, ఇలా వందల మంది పిల్లల ముందు ఒకరు ఇద్దరు చెప్తూ ఉంటారు ప్లెడ్జ్ కానీ ఈ నేషనల్ యాంథమ్, నేషనల్ సాంగ్ అది పాడుతూ ఉంటారు. వాళ్ళకి ఎలా వస్తుంది అంతమంది ముందు? భయం వేయాలి కదా. మరి వాళ్ళు అస్సలు ఒక్క పదం కూడా మర్చిపోకుండా ఎలా చెప్తున్నారు అంటే ప్రిపరేషన్ వాళ్ళకి బాగా వచ్చు కాబట్టి, ప్రాక్టీస్ అయ్యారు కాబట్టి. అలాగే మీరు మీ demo presentation ప్రాక్టీస్ అయ్యారనుకోండి, బాగా ప్రాక్టీస్ అయ్యారనుకోండి, అక్కడ ఒకరు కాదు 100 మంది కూర్చున్నా సరే మీ ప్రిపరేషన్ బాగున్నప్పుడు అలా వెళ్ళిపోతుంది అంతే, ఫ్లోలో అలా మీరు ఎక్స్ప్లెయిన్ చేసేస్తారు. లేదు సరిగ్గా ప్రిపేర్ అవ్వకుండా అరాకొరా ప్రిపేర్ అయ్యి ఏదో ఒక రోజు ఒక నైట్ ప్రిపేర్ అయ్యి వెళ్తే అక్కడ మర్చిపోతారు ఆబ్వియస్లీ. వాళ్ళందరినీ చూస్తే భయం వేస్తుంది, వాళ్ళు అడిగే క్వశ్చన్స్ చూస్తే భయం వేస్తుంది, చెమటలు పట్టేస్తాయి, మాట తడబడుతుంది, ఇంగ్లీష్ రాదు, ప్రిపేర్ అయిన చిన్న టాపిక్కే మర్చిపోతారు. కాబట్టి ప్రిపరేషన్ అనేది బాగా ఉండాలి. ప్రిపరేషన్ బాగా ఉన్నప్పుడు మీరు ఎవ్వరికి భయపడరు, మీ ప్రజెంటేషన్తో మీరు వాళ్ళని మెప్పించగలుగుతారు. ఇంకొకటి, మేడం వాళ్ళు ఎగ్జామ్ పెడతారంట, రిటన్ టెస్ట్ పెడతారంట, ఏం ప్రిపేర్ అవ్వాలి అది ఇది అని అడుగుతున్నారు. ఇంగ్లీష్ మినిమం నాలెడ్జ్ లేకుండా వెళ్ళొద్దండి. ఇంగ్లీష్ మినిమం నాలెడ్జ్ లేకుండా వెళ్తే మీకు అక్కడ ఏం రాయాలో తెలియదు. ఏదో డెమో ఏదో ప్రిపేర్ అయిపోయి బట్టి పట్టేసి వెళ్ళినంత మాత్రాన అక్కడ మీరు రిటన్ టెస్ట్ పెట్టినప్పుడు ఖచ్చితంగా దొరికిపోతారు. కాబట్టి ఇంగ్లీష్ మీద అవగాహన పెంచుకోండి, వొకాబులరీ నేర్చుకోండి, టెన్సెస్ నేర్చుకోండి, ఇంగ్లీష్ కన్వర్జేషన్స్ ఎలా ఉంటాయి వీడియోస్ చూడండి, ఇవన్నీ చేసుకోండి. మీకు ఈ రోజుల్లో ఫోను అందుబాటులో ఉన్న తర్వాత ఎంత అదృష్టవంతులు అంటే దాన్ని యూజ్ చేసుకోలేకపోతున్నారు కాబట్టి దురదృష్టవంతులు. యూజ్ చేసుకుంటే మనంత అదృష్టవంతులు వేరే వాళ్ళు ఉండరు. ఎందుకంటే ఒకప్పుడు ఎలా ఉండేది ఇంగ్లీష్ ప్రిపరేషన్, డిక్షనరీ తిరగేసుకొని ఏ పేజ్లో ఏ లెటర్తో స్టార్ట్ అవుతుందో అది తిరగేసి మళ్ళీ ఆ వర్డ్ ఎక్కడుందో చూసుకొని ఆ మీనింగ్ చూసుకొని రాసుకొని ఎంత చేసుకునేవాడు. ఇప్పుడు ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో మీనింగ్ వచ్చేస్తుంది. ఆ వర్డ్తో ఏమేమి ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ వాడాలి, ఎలా వాడాలి, ఆ వెర్బా యాడ్జెక్టివా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ వచ్చేస్తుంది. మరి మీరు అది కూడా ఉపయోగించుకోకుండా నాకు రావట్లేదు మేడం అంటే ఇంకేం చేయలేం. ఫోన్ చాలు మీకు, ఎక్కడ వెళ్ళి జాయిన్ అవ్వక్కర్లా, ఫోన్ చాలు. సెల్ఫ్ మోటివేషన్, మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోండి అంతే. చక్కగా ఇంగ్లీష్ మీద అవగాహన పెంచుకోండి. ఇంగ్లీష్ టు ఇంగ్లీష్ ఎలా టీచ్ చేయాలో ఇదంతా మీరు ఒక అవగాహనలోకి వచ్చిన తర్వాత ఒక మంచి టాపిక్, మీకు బాగా వచ్చిన టాపిక్ సెలెక్ట్ చేసుకొని అక్కడికి వెళ్ళి ప్రజెంట్ చేసి వాళ్ళు అడిగే క్వశ్చన్స్ కూడా సమాధానం చెప్పేయండి. మీకు ఒక టాపిక్ బాగా వచ్చినప్పుడు సమాధానం చెప్పడానికి ఏమీ ఇబ్బంది, అంతే కదా. ఇంకా రిటన్ టెస్ట్ విషయానికి వస్తే వాళ్ళు ఏమవుతారు అడుగుతారు, జస్ట్ ఏదో ఒక చిన్న టాపిక్ ఇచ్చి దాని గురించి రాయమండము, లేకపోతే మీ ప్రీవియస్ స్కూల్లో వర్క్ ఎలా చేశారు దాని గురించి రాయమండము, ఏదో చిన్నది అడుగుతారు అంతే. దానికి మీకు ఇంగ్లీషు రాయడం అలవాటు ఉన్నప్పుడు అది ఈజీ అవుతుంది. లేదు బాబాయ్ నాకు అస్సలు ఇంగ్లీష్ రాదంటే ఇంక నేనేం చేయలేను. ఇంగ్లీష్ మీద అవగాహన పెంచుకోండి, ఎందుకంటే మీరు నేర్పించాలి పిల్లలకి, అక్కడికి వెళ్ళి మీరు నేర్చుకునేది కాదు. అఫ్కోర్స్ మన ప్రిపరేషన్, మన ఏదైతే చెప్పాలి లెసన్ ఏంటి అనేది మీరు ఇంట్లో ప్రిపేర్ అవుతారు, కానీ అక్కడ పిల్లలు మిమ్మల్ని చూసి ఫాలో అవుతారు కాబట్టి మీరు ఫుల్ ఫ్లెజ్డ్గా నేర్చుకొని వాళ్ళకి చెప్పే విధంగా ఉండాలి. అంతేగాని నేను ఏదైనా స్కూల్లోకి వెళ్ళిపోయి అక్కడ నేర్చుకుంటాను, అక్కడ ఇంగ్లీష్ నేర్చుకుంటాను అలా వద్దు. ఇంగ్లీష్ ఎంతో కొంత అవగాహన పెంచుకొని అప్పుడు వెళ్ళండి, ఎందుకంటే ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ కాబట్టి ప్రతిదీ ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది కాబట్టి. సో అప్కమింగ్ టీచర్స్ కొంచెం కూడా భయపడొద్దు, ఎవ్వరికి భయపడవలసిన అవసరం లేనే లేదు మనకి. ఎవరు మనల్ని కొట్టరు, తిట్టరు, చంపేయరు. మహా అయితే రిజెక్ట్ చేస్తారు. ఆ రిజెక్ట్ చేసిన దానికి కూడా మీరు తట్టుకోలేనంటే నేనేం చేయలేను. రిజెక్ట్ చేస్తే చేయనియండి, ఒకటి కాకపోతే 100 స్కూల్స్ ఉంటాయి. దానికోసం ఓ ఫీల్ అయిపోయి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి నాకు ఉద్యోగం రావట్లేదు అంత వేస్ట్ ఆఫ్ టైం. ప్రిపేర్ అవ్వండి. ఒక చోటకి వెళ్ళారు, రిజెక్ట్ అయ్యారు, ఓకే, ఇంకో స్కూలు, ఈ ఎక్స్పీరియన్స్ తీసుకొని ఇంకో స్కూల్లో అలా చేయకుండా చేయండి. అక్కడ రిజెక్ట్ అయ్యారు, ఓకే, ఇంకా ప్రిపేర్ అవ్వండి, ఇంకా అవగాహన పెంచుకోండి, ఇంకో స్కూల్కి వెళ్ళండి. ప్రైవేట్ జాబే కదా. ఒకటి మాత్రం చెప్తాను, మీ ప్రిపరేషన్ ఎలా ఉండాలి అంటే మీ 100% ఎఫర్ట్స్ పెట్టాలి. ఒక టీచర్ వృత్తిలో ఉన్నప్పుడు మనం 10 మందికి కూడా కాదు, కొన్ని వేల మందికి ఆదర్శంగా ఉండాలి అంటే ఫస్ట్ మనకు ఆ సబ్జెక్ట్ మీద నాలెడ్జ్ని పెంచుకోవాలి. దానికోసం మనం నిరంతరం ప్రాక్టీస్ అవ్వాలి. టీచర్ అనేవాడు నిరంతర విద్యార్థి. సో మనం విద్యార్థులను మోటివేట్ చేస్తున్నాం కాబట్టి వాళ్ళు మనల్ని చూసి ఫాలో అయ్యేలా ఉండాలి. All the best. Thank you for watching.